ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఒకటవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం రోమా ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. దేవుని ప్రేమించువారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ప్రభువునందు ప్రియమైన వార్లారా, దేవుణ్ణి మనము నేటి వరకు ప్రేమిస్తున్నాము. ఆయన ఎడల మనకున్న ప్రేమను మరింత మనం అధికం చేసుకుంటూ మనము ప్రేమించువారుగా ఉండగలిగితే సమస్తము కూడా సమకూడి మనకు జరుగుతుంది అని దైవవాక్యం మనకు తెలియపరుస్తున్నది. మనం ఆయన్ని ప్రేమిస్తున్నాం కాబట్టే సమస్తమైన కీడును ఆయన మేలుగా మనకు మార్చగలుగుతాడు. మన దుఃఖాన్ని ఆయన సంతోషంగా చేయగలుగుతాడు. యోసేపును అన్నలు ద్వేషించారు, గోతిలో పడేశారు. అతడు ఐగుప్తీ దేశానికి చేరిన తర్వాత యోసేపు దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించగలిగాడు. కనుక సమస్తమును మేలుకరముగా దేవుడు మార్చగలిగాడు. ఎవరైతే యోసేపుని ద్వేషించారో వారందరూ కూడా యోసేపు ఎదుట సాగిలపడినట్లుగా మనము చూడగలం. యోసేపు యొక్క నోట నుండి వచ్చిన మాట చూడగలిగితే, మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి, కానీ నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహుప్రజలకు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను అని ఆదికాండం యాభైవ అధ్యాయం ఇరవైలో చూడగలం. యోసేపును దేవుడు ఎంతగా దీవించగలిగాడు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, మన యొక్క జీవితంలో మనము దేవుణ్ణి ప్రేమించుచున్నాము కావుననే ఈరోజు ఇంత మట్టుకు మనము ఆయన ద్వారా కనికరింపబడి దీవించబడగలిగాము. దేవుని విషయములో మన ప్రేమను మరింత అధికం చేసుకుంటూ ముందుకు వెళ్ళి ఆయన మన కోసం సిద్ధపరిచిన ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని పొందుకుందాం. ఆనాడు హామాను అనువాడు యూదులకు విరోధముగా లేచినప్పుడు యూదులను మొర్దెకైను ఉపవాసముండి ప్రార్థించగలిగారు. హామాను అనువాడు మొర్దెకై కొరకు సిద్ధపరిచిన ఉరికొయ్యకు ఉరితీయబడగలిగాడు. మొర్దెకై మాత్రం హెచ్చించబడగలిగాడు. ఎవరు మన కీడు చేయాలని అనుకుంటారో ఆ కీడే మనకు మేలుగా దేవుడు మార్చగలడు. ఆ కీడును వారే పొందుకోగలరు. దేవుని ప్రజలకు గొప్ప విడుదల ఆ రోజుల్లో కూడా లభించగలిగాది. దేశ జనులలో యూదుల ఎడల భయము కలగలిగాది. కనుక అనేకుల యూదుల మతాన్ని అవలంబించినట్లుగా ఎస్తేరు పద్దెనిమిది పదిహేడులో మనము చూడగలం. దేవుని ప్రేమించు వారికి సమస్తము సమకూడి జరుగుచున్నాయి అన్న విషయం మనం ఎక్కడ కానీ మరచిపోకూడదు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మనం ఈ భూమి మీద ఎవరి మధ్య ఉండినా, వారి మధ్య మనం ఎంత దీనస్థితిలో ఉండినా, సమస్యలు పోరాటాలే మన మీదికి ఎన్ని వచ్చినా సొమ్మసిల్లిపోకుండా మనం ఏ స్థితిలో అయితే ఉంటున్నామో ఆ స్థితిలోనే దేవుణ్ణి మనం ప్రేమిస్తూ ఆయనకు మొరపెడుతూ మనం మన ఆశ ఆయనను ఆశ్రయించిన వారుగా కాగలిగినట్లయితే ఆయన బిడలమైన మనకు ఏది కానీ ఇహలోకపరంగా కొదువనేటువంటిది ఉండదు. కాబట్టి దేవుణ్ణి ప్రేమించడములో మాత్రం మనం ఎప్పుడూ కూడా అడుగు ముందుకు వేసే వ్యక్తులుగానే మనం ఉండాలి. ఎక్కడ కానీ దేవుని కంటే ఎక్కువగా ప్రేమించేది ఏదీ ఉండకూడదు. దేవుని తర్వాతనే ఏదైనా కానీ మనం ప్రేమించాలి అని దైవవాక్యం మనకు తెలియపరుస్తున్నది. ఎందుకు అనగా మన దేవుడు సృష్టికర్త, మన దేవుడు నిజదేవుడు, లోకరక్షకుడు. ఆయన మూలముననే ఈ సృష్టి నేటి వరకు నిలిచి ఉంటున్నది. కావున అటువంటి దేవాతి దేవుడు మనకు మన కుటుంబానికి ఒక చక్కని పోషణకర్తగా ఉన్నప్పుడు కృతజ్ఞత కలిగిన మనం ఆయన ప్రేమించడములో ఆయన మన నుండి ఆశించేది కోరుకునేది ఏది లేదు. కానీ ఆయన యొక్క ప్రేమకు సమమైనటువంటి ప్రేమ మనము కలిగి ఆయన్ని ప్రేమిస్తూ ముందుకు వెళ్ళడమే దేవుడు మన నుండి ఆశించేటువంటిది. ప్రభువునందు ప్రేమైన వార్లారా, మన యొక్క సంపూర్ణమైన సంరక్షణ నిమిత్తం దేవాతి దేవుడు తన కుమారుణ్ణి మనకు ఇవ్వడం అనేది మనం చూస్తూ ఉంటున్నాం. ఎంత ప్రేమ ఇందులో మనం అర్థం చేసుకోవాలి. ఇవ్వబడినటువంటి యేసుక్రీస్తు ప్రభు ప్రాణత్యాగం చేశాడు. ఈరోజు మనకు ఒక రక్షణ అనేది మనకు లభించగలిగాది. మన ఎడల ప్రేమ అనేది ఎంత గొప్పదిగా ఉండడం జరగగలిగితేనో యేసుక్రీస్తు ప్రభు లోకానికి వచ్చి తన ప్రాణం త్యాగం చేశాడు. అది మనం అర్థం చేసుకోవలసిన వ్యక్తులమై మనం ఉంటున్నాం. కావున దేవుని యొక్క బిడలైన మనం క్రీస్తు ప్రభు యొక్క ప్రేమ నుండి మనల్ని ఎడబాటేటువంటి వాడు ఎవడూ లేడు. శ్రమైన, బాధైన, హింసైన, కరువైన, వస్త్రహీనతైన, ఉపద్రవమైన, ఖడ్గమైన మనల్ని ఏమైనా ఎడబాపున? ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఏది ఎడబాపదు. ఆయన ప్రేమ మన పట్ల పరిపూర్ణంగా ఉంది కాబట్టే, మనము ఆయన్ని ప్రేమించేవారుగా ఉంటున్నాం కాబట్టే మన జీవితానికి సమస్తము కూడా సమకూడి జరుగుచున్నవి. ధైర్యాన్ని కలిగి ముందుకు సాగిపోవాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవా, మీ ఘనమైన పాదములకు స్తోత్రములు తండ్రి. మిమ్మును మేము ప్రేమించుటను బట్టి తండ్రి సమస్తము సమకూడి మాకు జరుగుచున్నవి. పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను కూడా మేము ధరించుకుని జీవించేటువంటి తండ్రి కృపను మాకు చూపెట్టమని, మీ మాటలు వినుచున్న మీ బిడ్డలందరినీ కూడా ప్రత్యేకమైన రీతిలో దీవించి బలపరచమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.